10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
పొలంలో వజ్జ తిరుపతి, నేను గొర్రెలు అమ్ముకున్నాను. 2 ఎకరాల సొంతం పొలం ఉన్నది. 8 ఎకరాలు కౌలుకు పట్టుకొని వేసాను. నిన్న సాయంత్రం 6 గంటలకు పడ్డ రాళ్ళతోని మొత్తం నష్టం జరిగింది. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను. సొంతం 2 ఎకరాలు ఉంది, కౌలు వేసేది 8 ఎకరాలు. అలా మొత్తం నాటేసాను. నాటేస్తే మొత్తం నిన్న రాళ్ళు పడ్డది, మొత్తం రాలిపోయినాయి. ఏం కూడా ఆశ లేదు. 1.5 లక్ష పెట్టుబడి పెట్టినాను. నన్ను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
వర్షం పడి రాళ్ళు పడ్డది. మొన్న కొత్తగా బోర్ వేసుకున్నా, 2,50,000 అయింది. కరెంటు గుంజిన, వరి నాటేసిన, నాటేస్తే రాళ్ళు పడి మొత్తం నాశనం అయింది. నా పేరు దుర్గయ్య, నిజాంపేట కల్వకుంట రోడ్డుకు, రజక్పల్లి రోడ్డుకు తువకు 2 ఎకరాల భూమి మొత్తం నష్టం అయిపోయింది. బాకీలలో ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఎట్టా చేయాలని దయచేసి మన్నించాలి సార్. మీరు ఆదుకోవాలని దండం పెడుతున్న సారు. నాది నాశనం అయిపోయింది మొత్తం. మరి బోర్ వేసుకున్నందుకు ఇట్లా అయింది, ఇట్లా ఎండిపోయిన పండిపోయిన పారేసుకున్నా. ప్రభుత్వం జర న్యాయం సాయం చేయరు దయచేసి. 2 ఎకరాల భూమి నాశనం అయిపోయింది సార్.